మా కన్నవారింట్లో పొలం కట్టుబడికిచ్చినందుకు మాకు ఎడ్లు ఉండేవి కాదు. మా ఇంట్లో ఉలవలుండే పని ఉండేది కాదు. గారాంగా పెరిగినందువల్ల ఇంట్లో ఏ పని చేసింది గాని పని చేసేది ఏ కులస్తులని గాని నేను చూసింది లేదు. బడి నుండి రాగానే ఆడుకోవడానికి వెళ్ళిపోయేదాన్ని. మాలా మాదిగలను అంటరాని వాళ్ళంటారని విన్నాను గాని ఎందుకు అంటుకోరాదనే ఆలోచన నాకొచ్చేది కాదు. మాలలు మాత్రం మనుషులు కారా అన్న పాటలు విన్నాను, స్కూల్లో కూడా పాడాను గాని వాళ్ళు అంటరాని వాళ్ళు ఎందుకైనారని పెద్దలనడిగి నేను తెలుసుకోలేదు. నాకన్నీ తెలిసినట్లుగా మా అత్తగారు అంటుంటే నాకదోలాగుండేది. ఓ రోజు బాల్యాన్ని గుర్తు చేసుకుంటూ పొయ్యి మీదున్న గుగ్గిళ్ల కుండను వారుస్తుంటే వేడి నీళ్లు కాళ్ళ మీద పడ్డాయి. అమ్మా అంటూ వార్చే కుండను వదిలేశాను. వాకిట్లో ఉన్న ధర్మడు అంటే మా పెద్ద పాలేరు ఏమిటమ్మా అంటూ వంటింటి ముందుకొచ్చాడు. చేత్తో ఒరిగిన కుండను చూపుతూ నీళ్లు వంచేసి గుగ్గిళ్లను బుట్టలో పెట్టమన్నాను. ధర్మడు నేను మాలవాణ్ణి, కుండను ముట్టుకోరాదన్నాడు. నీవు మాలవాడివని కుండకు తెలియదన్నాను. పెద్దమ్మకు నేను కుండ ముట్టుకుని వార్చినట్లు తెలిస్తే నన్ను పనిలో నుండి తీసేస్తారన్నాడు. గుగ్గిళ్ళు నేలపాలైతే పెద్దమ్మ నన్ను తిడుతుంది. ఎడ్లు ఆకలితో అంబా అని అడులుతాయన్నాను.